అందరికీ నమస్కారం. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడికి భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం చేసే పూజలు ఫలితం ఉండాలి. మనం చేసే పూజలకు ఫలితం దక్కాలి అంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. చాలామంది పూజా మందిరంలో అనవసరమైనటువంటి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు పెట్టకూడదు. పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో తెలియదు. ఈరోజు ఈ వీడియోలో దేవుడి పటాలన్నీ ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అదే విధానంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, ఈ దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచుకోవాలో కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసుకునేందుకు ఎప్పుడు కూడా చీపురును ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పూలను చిందరవందరగా పడేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరానికి వెళ్ళినప్పుడు పారే నీళ్ళలో వాటిని వదిలివేయాలి. అది కుదరనప్పుడు ఏదైనా పచ్చని చెట్లకు పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. పూజకు ఉపయోగించిన పువ్వులను అందరూ నడిచే చోట వేయకూడదు. పూజకు వాడిన పువ్వులను ఎప్పుడు కూడా తొక్కకూడదు. అది పెద్ద దోషం. ఇక పూజా మందిరం ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ముందు పూజా మందిరంలో మనం దీపారాధన చేసిన పువ్వులు, ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరం మొత్తం నలుపు రంగులో మచ్చలు ఏర్పడతాయి. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రంలో తీసుకొని శుభ్రంగా తుడవాలి. తర్వాత సబ్బు నీటితో శుభ్రంగా పూజా మందిరాన్ని కడిగి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. చెక్కతో చేసిన పూజా మందిరాన్ని దేవ ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా తడి పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరు కూడా పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమలను వేయాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేటివి నేరుగా క్రింద పెట్టకూడదు. ఒక పేపర్ పైన లేదా వస్త్రం పైన పెట్టవలెను. దేవుడి పటాలను ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి గంధపు బొట్లు దానిపైన కుంకుమ బొట్లు పెట్టవలెను. దేవుడికి ఉపయోగించే దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేటివి చక్కగా ఉంటాయి కాబట్టి వాటి మంచిగా సబ్బు నీటిలో నానబెట్టి స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలెను. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా ఉండకూడదు. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రను వెండి మరియు ఇత్తడి పాత్రలు చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు.
అపరిశుభ్రంగా ఉన్న పూజ మందిరంలో ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. అలా చేసిన ఆ పూజ అనేది ఫలించదు. దేవుడు పూజ మందిరాన్ని వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శుభ్రం చేసుకోకూడదు. వారానికి ఒకసారి వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అదే విధానంగా అమావాస్య రోజున, ఏకాదశి, ద్వాదశి మరియు పండుగ రోజులలో ఈ పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒకసారైనా సరే తప్పకుండా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంని శుభ్రం చేసుకునేటప్పుడు దేవుడిని స్మరించుకుంటూ శుభ్రం చేయాలి. విరిగిపోయిన దేవుడి పటాలను కానీ, చిరిగిపోయిన దేవుడి పటాలు కానీ, ప్రమిదలను పూజా మందిరంలో ఉంచకూడదు. పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటం అనేది ఒకటే ఉండాలి. పూజా మందిరంలో శివలింగం ఉంటే కనుక ప్రతినిత్యము శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు అభిషేకం చేయాలి. ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు పూజా మందిరంలో ఉంచకూడదు. కాళికాదేవి యొక్క ఫోటో అనేది పూజా మందిరంలో పెట్టకూడదు. నిల్చొని ఉన్న లక్ష్మీదేవి ప్రతిమ లేదా పటం అనేది పూజా మందిరంలో ఉండకూడదు. నాట్యం చేసే గన్ నటరాజ విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. లాఫింగ్ బుద్ధ పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. మీ లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో సముద్రపు గవ్వలను మరియు కొన్ని చిల్లర కాయిన్స్ వేసి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వర్ల ఫోటోను ఈశాన్య దిక్కులో ఉంచితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణేశుడి యొక్క ప్రతిమ లేదా విగ్రహాన్ని ఉంచటం మంచిది. అదే విధానంగా ఈశాన్యంలో ఉన్న దుర్గాదేవి ప్రతిమను ఉంచడం వలన బుద్ధుడి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పూజా మందిరంలో ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం మంచిది. పెద్ద విగ్రహాలు, పెద్ద పటాలు ఉంచుకుంటే ప్రతిరోజు మహా నైవేద్యాన్ని సమర్పించాలి. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వల్ల దుష్ట శక్తుల నుండి బయటపడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. నిల్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోను పూజా మందిరంలో ఉంచకూడదు. లక్ష్మీదేవి నిల్చున్న ఫోటో ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంటిలో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్మించకూడదు.
అలా నిర్మించటం అంత శ్రేయస్కరం కాదు. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉంటే ఆయన అను ఆగ్రహాన్ని ఎవరు ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను మాత్రమే లేదా ఫోటోలు మాత్రమే ఇంటిలో ఉంచుకోవాలి. పూజ గదిలో బొమ్మల కోసం బిచ్చగాడిగా మారిన ఈ శివుడి కథను విన్నా, చదివినా, ఎవరికైనా వినిపించినా మీ జాతకం మారిపోతుంది. పేదరికం అనేది మీ దరి చేరదు. ఆ భగవంతుడు దిగి వచ్చి మీ ఇంటిని కాపాడుతాడు. ఆ శివుడే వచ్చి మిమ్మల్ని కాపాడుతాడు. మీ దశ తిరిగిపోతుంది. చాలామంది తమ ఇళ్లల్లో పూజ గదిలో తాత ముత్తాతల కాలం నుండి వచ్చే విగ్రహాలను మార్చేస్తూ ఉంటారు. మరి అలా మార్చవచ్చా? పాత విగ్రహాలను, ఫోటోలను ఏం చేయాలి అనే విషయం కూడా ఈ కథ ద్వారా తెలుస్తుంది. అదో చిన్న పల్లెటూరు. పట్టుమని పది బ్రాహ్మణ ఇల్లు కూడా లేవు. ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉండడంతో వాటిని వదలలేక అక్కడే స్థిరపడిపోయారు. శాస్త్రి గారు ఆ ఊరి పండితుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్న శివ పంచాయతనం ఉండేది. శాస్త్రి గారు రోజు నమక చమకములతో శివుడికి అభిషేకం చేసి శ్రద్ధగా పూజ చేస్తూ ఉండేవాడు. ఆయన భార్య పేరు శ్రద్ధాదేవి. శ్రద్ధాదేవికి వంటలు చేయడం చా బాగా వచ్చు. ఆమె వండిన పదార్థం తినని వారు ఆ ఊరిలోనే ఉండడు అనటంలో అతిశయోక్తి లేదు. వారికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు చూసుకుంటూ అక్కడి ప్రజల్లో తలలో నాలుక అయిపోయాడు శాస్త్రిగారు. ఒకసారి పూజ గదిలో సామాను సిద్ధం చేస్తుంది శ్రద్ధాదేవి. అప్పుడు శాస్త్రిగారు పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాడు. పూజా మందిరంలోని వస్తువులు, బొమ్మలు అన్నీ కూడా పాతబడిపోయాయి. వాటిని ఎంత శుభ్రం చేసినా మెరుపు రావటం లేదు. ఈసారి తీర్థంలో అన్ని కొత్త బొమ్మలు, సామాన్లు కొనుక్కొద్దాం శ్రద్ధ అని శాస్త్రిగారు బాం భార్యతో అన్నాడు. సరిగ్గా అదే సమయానికి ఆ ఇంటికి ఒక అనుకోని అతిథి వచ్చాడు. ఆయన రూపురేఖలు ఒళ్ళు గగురు పుడిచేలాగా ఉన్నాయి. తొలుత ఆయనను చూసి భయపడిపోయింది శ్రద్ధాదేవి. ఎందుకంటే అతడు ఒక బిచ్చగాడిలాగా భయంకరంగా. అంతలో ఆ వచ్చిన అతిథి, అమ్మ నాకు కొంచెం అన్నం పెడతావా, ఆకలి అవుతుంది అని గట్టిగా అడిగాడు. అలాగే స్వామి, ఇదిగో సిద్ధం చేస్తూ ఉన్నాను, గారెలు సిద్ధం చేస్తున్నాను, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి స్వామి అని సమాధానపరిచింది ఆ ఇల్లాలు. అంతలో శాస్త్రి గారు చదువుకుంటున్న భాగవతం పక్కన పెట్టి ఆ అతిథిని ఇంటి లోపలికి రమ్మన్నాడు. అప్పుడు ఆ అతిథి, నేను లోపలికి రాలేను, ఇక్కడే ఈ అరుగు మీదనే కూర్చుంటాను, ఇక్కడే నాకు భోజనం పెట్టండి అన్నాడు. దానికి సరేనన్నాడు శాస్త్రిగారు. శ్రద్ధాదేవి వంట చేస్తుంది. ఆమె వీలైనంత తొందరగా వంట చేసి అతిథికి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కంగారు పడుతుంది. పిండి వంటలు మొదలుపెట్టింది.
గారెలు వేసి పూర్తి కాగానే వచ్చిన అతిథిని భోజనానికి సిద్ధం కమ్మంది. బయట అరుగు మీద నేలంతా శుభ్రం చేసి పెద్ద అరటి ఆకు వేసి వండిన పదార్థాలన్నీ కూడా అందులో వడ్డించింది. భోజనం మొదలుపెట్టాడు అతిథి. ఒక్కొక్క పదార్థం దగ్గర ఉండి అపర అన్నపూర్ణాదేవిలా వడ్డిస్తుంది శ్రద్ధాదేవి. మీరు అక్కడ కూర్చోండమ్మా, శాస్త్రి గారు వడ్డిస్తారులే అని అతిథి ఎంత చెప్పినా వినకుండా ఆమె వడ్డిస్తుంది. తండ్రి వడ్డించిన పదార్థాలన్నీ కూడా సుష్టిగా తిని విశ్రాంతి తీసుకోకుండానే బయలుదేరడానికి సిద్ధమయ్యాడు అతిథి. ఆయన ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు శాస్త్రి గారు. ఎందుకంటే ఆ అతిథి వృద్ధాప్యంలో లేడు, కానీ ఒంటి నిండా జడలు కట్టిన పొడవైన జుట్టుతో చూడడానికి వికృతంగా ఉన్నాడు. భాషలో కూడా మర్యాద లేదు, తినే పద్ధతి కూడా సభ్యతగా లేదు. తిన్న తర్వాత ఎవరు కూడా విశ్రాంతి తీసుకోకుండా వెళ్ళిపోరు. ఈయన ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నాడు. అప్పుడు శాస్త్రి గారు ఆ అతిథిని ఆపి, ఒక్క మాట స్వామి, మీరు ఎక్కడి వారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా ఇంట భోజనానికి వచ్చి లోనికి రాకుండా బయట కూర్చొని ఎందుకు తింటున్నారు? తిన్న వెంటనే ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు? దయచేసి చెప్పండి అని అడిగాడు. నేను ఎవరో నీకు చెప్పినా అర్థం కానిప్పుడు ఇప్పుడు ఈ వీధిలో వెళ్తూ ఉండగా నీ మాటలు నాకు వినిపించాయి. పూజకు సామాను సిద్ధం చేసుకుంటూ మీరు మాట్లాడిన మాటలు నాకు వినబడ్డాయి. అక్కడైతే నాకు మంచి భోజనం దొరుకుతుంది అని నాకు అనిపించింది. అందుకే ఇక్కడ ఆగి భోజనం చేశాను. ఇంతకంటే నేనేమి చెప్పలేను అంటూ వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ స్వామి. ఏమీ అర్థం కాలేదు ఆ దంపతులకు. సరే అనుకొని తర్వాత వారిద్దరు భోజనం ముగించారు. ఎందుకో భోజ ఒకసారి వారి పూజ గదిలోని సామాన్లను మళ్ళీ చూసుకున్నారు. కానీ పూజా సామాన్లు చూసిన వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ వస్తువులన్నీ మెరిసిపోతూ ఉన్నాయి. ఇంత క్రితమే కదా వాటిని ఎంత తోమినా మెరుపు రావటం లేదు అనుకున్నాను. ఆ స్వామి మీ మాటలు విని భోజనానికి వచ్చాను అన్నాడు. అంటే ఆ స్వామికి ఈ పూజ గదిలోని సామాన్లను తీసివేయడం ఇష్టం లేదన్నమాట. అంటే నేను రోజు కొలిసే ఆ పరమేశ్వరుడే నాకు చాలా జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాడనమాట. పెద్దల కాలం నుండి వస్తున్న సామాన్లను మార్చేస్తాననే మాట ఆయనకి ఇష్టం లేదన్నమాట. అందుకే లోనుకు రాలేదు అనుకొని వెంటనే శాస్త్రి గారు బయటకు వచ్చి ఆ చుట్టుప్రక్కల చూశాడు. కానీ ఆ అతిథి ఎక్కడ కనబడలేదు. శాస్త్రి గారు బయటకు వెళ్ళి ఆ వీధుల్లో ఉన్న వారందరినీ కూడా అడిగాడు. అందరూ కూడా ఆయనను చూడలేదని చెప్పారు.
శాస్త్రి గారి గుండె గుబేలుమన్నది. ఇంట్లో పూజా మందిరంలోని దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనవో అప్పుడు శాస్త్రి గారికి అర్థమైనది. వాటి వలనే కదా ఇన్నాళ్ళు ఈ ఇంటిని దేవతలు కాపాడుతూ వచ్చారు. ఇన్నాళ్ళు నాకు తెలియలేదు, పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి ఇదే కదా అని ఆలోచించుకొని తన పూజా మందిరంలోకి వెళ్ళి ఆ పరమేశ్వరుడి విగ్రహం ముందు ప్రణమిల్లి కృతజ్ఞతతో ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ నమః అని చెంపలు వేసుకున్నాడు. కాబట్టి పెద్దల నుండి వచ్చిన విగ్రహాలను, పూల దైవాలను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ భగవంతుడు నమ్మకం, శ్రద్ధ అవసరం. పూజా మందిరంలోనే ఉన్న విగ్రహాలు ఎంత పాతవైనా సరే అరిగిపోయిన వాటిని ముందు వెనక ఆలోచించకుండా తీసివేయకూడదు. ఎందుకంటే అవి మన తాత ముత్తాతల నుండి పూజించినవి. వాటిలో ఎంతో మంత్రశక్తి దాగి ఉంటుంది కనుక వాటిని మార్చేయకండి, పారేయకండి. పాత విగ్రహాలకు భక్తితో ఒక పుష్పం పెట్టండి చాలు, అవి చైతన్యవంతులవుతాయి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతాయి. ఒకవేళ విగ్రహాలు మరింత జీర్ణమై అరిగిపోతే, అంటే బంగారు వెండి విగ్రహాలు ఉంటాయి కదా, అలాంటివి బాగా పాతవి అయిపోతే వాటిని కరిగించి లేదా మార్చి అవే విగ్రహాలు మళ్ళీ కొనుక్కోండి. అలాగే ఫోటోలు కానీ పాత్రలు కానీ పాడైపోతే మంచి రోజు చూసి వాటితో పాటుగా అవే వస్తువులు కొత్తవి కొని ఆ రెండింటిని కలిపి ఒకటి రెండు రోజులు పూజ చేసుకొని ఒక శుభదినాన పాత వాటిని తీసుకొని వెళ్ళి ప్రవహించే నదిలో కానీ సముద్రంలో కానీ విడిచిపెట్టండి. రహదారి పక్కన ఉంచరాదు, ఎందుకంటే వాటిపైన జంతువులు మలమూత్రములు విసర్జించే ప్రమాదం ఉంది. లేదా ఇంటి పెరటిలో లోతుగా గొయ్యి తీసి వాటిని పాతిపెట్టేయండి. ఈ కథను విన్నా, ఎవరికైనా వినిపించిన లేదా చదివిన జ్ఞానం పెరుగుతుంది, జాతకం మారిపోతుంది, దుఃఖం అనేది రాదు, పేదరికం అనేది దరిచేరదు. మీ ఇంటి దైవం మిమ్మల్ని తప్పక కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడము, దేవుడికి పువ్వులు పెట్టి పూజ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేటివే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పువ్వుల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పువ్వులు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పూలు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండాలని జ్యోతిష్యులు పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఫ్రిడ్జిలో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా, దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మొగలి పువ్వుతో ఎప్పుడు పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. వాసనకు పాములు వస్తాయి కాబట్టి మొగలి పూలను ఎప్పుడు కూడా పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాస శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తాయి కాబట్టి దేవుడికి పూలు వస్తాయి కాబట్టి ఆ కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులైనా సరే నేల మీద పడినచో అవి దేవుడి పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చేపట్టిన పనుల్లో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ఎర్ర మందార పూలతో పూజించటం వలన ఆటంకాలు తొలగిపోయి మీ పనులకు విజయాలు సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చంపా పూలు, తామర పూలు తప్ప మరి ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రములు, శంకు పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చునని గుర్తుపెట్టుకోవాలి. నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు కూడా తీరిపోతాయి. తులసి తప్ప మిగిలిన పూలన్నీ కూడా వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామికి పూజ సమయంలో మల్లెపూల నూనె పూలను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. నేలపై పడిన పూలను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పూలను కూడా పూజకు వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పూలు భగవంతుడి పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పూలను కూడా పూజకు వాడకూడదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. నీకు పూలను ఎంచుకునేటప్పుడే మన పూజ బలవంతకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవుడికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేటివి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పూలను తీసుకొని వచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఏ దుస్తులు ఇస్తూ ఉంటారో మరి దేవుడి కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరూ ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో తినాలి, సమయానికి చేసుకొని తినేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయం సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలు ఎక్కువగా చేసుకొని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు తింటూ ఉన్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తాయి. బయట వేడిగా ఉండడం వల్ల ఆహారం త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు కూరలు కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, పూలను కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. వాటిని దేవికి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు ఫోటోలకి. మనం సాధారణంగా పూజలు పుష్పాలతో అలంకరించి పూజించుకుంటూ ఉంటాం. పలానా పూలు అని లేకుండా అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారికి అలంకరించి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని దాచుకొని ఎవరైతే పుష్పాలను లాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని ఇక ఆరగిస్తారని శాస్త్రాలతో ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశాడు. ఎవరైతే భక్తులు స్వచ్ఛమైన మనసులో స్వామివారిని వేడుకుంటారో వారు వెన్నంటే ఉండి కాపాడడానికి నమ్ముతూ ఉంటారు. అందువల్ల మన పూజలో పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులు అనేటివి పెడుతూ ఉంటాం. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుడిని పూజించడం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పూలను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అనేక రకాల ఫ్రిడ్జర్ పూలను పెడుతూ ఉంటారు. పూలు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటారు. అలా పెట్టిన దానిని తీసుకొని ఆ పువ్వులను పూజగా ఉపయోగిస్తూ ఉంటారు. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పూలను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టమే అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాలు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పూలను ఫ్రెష్గా అప్పుడే చెట్టు నుండి కోసి తీసుకొచ్చి ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కొంతమందికి ఫ్రెష్ పూలు అంటే మనం ముందు రోజే పువ్వులను బుక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయడం తప్పు కాదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి బుక్కులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ను పెట్టిన చోట పూజ కోసం పూజ కోసం పూలు పెట్టవచ్చా అని నీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్లుగా ప్రకృతిలో ప్రతి దాన్ని దేవుడు సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం సంబంధించిన ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పూజకు ఉపయోగించేటప్పుడు వాటిని అంటే పూజ కోసం తెచ్చిన పూలను లేదా పూల మీద కొన్ని పసుపు నీళ్ళను చల్లి ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పూలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేటివి కలగవని పండితులు చెప్తూ ఉన్నారు. అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పూలు ఈ పూజ చేసేటప్పుడు పూలు కింద పెడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అని సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృత తుల్యమైనది ప్రకృతిలో వికసించే పువ్వులు. పూలను కోసుకువచ్చి లేదా కొనుక్కువచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనసుతో స్వామిని తలుచుకొని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞత పూర్వకంగా ఈ జమ్మి ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలు స్వామివారికి అలంకరణ భాగంగా పుష్పాలను ఉంచుతారు. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తగే తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్టుగా కూడా అనిపిస్తుంది. ఈ భక్తి భావంన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం ఇది. అలా చూస్తూ ఉండగానే పటానికి అలంకరించిన పూలు కింద పడినట్టు అనుకోండి, ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్టే నాయనా అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామి వారి దగ్గర ఉన్న ఒక పుష్పం పైనుండి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టుగా పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్లులు పూలను పైకి తోసేస్తాయి. లేదా గాలికి దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడినా అది శుభానికే సంకేతం.
ఏ కారణం చేతనైనా దేవుడికి పెట్టిన పువ్వులు రాలి పడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వులు రాలడం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వు చేతితో తీసుకొని కళ్ళకు అద్దుకొని స్వామి నీ అనుగ్రహం అనుకొని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయాక కింద పడిన పువ్వులు తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అనేది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామిని అనుగ్రహమని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వును కింద పడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక భగవంతుడు మీ కోరికలు నెరవేరుస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పూజకు పెట్టే పువ్వులను కానీ ఈ విధంగా ఉపయోగించుకోవాలి. అలాగే దేవుడి పటాలు ఏ విధంగా ఉండాలో ఈ వీడియోలో మొత్తం తెలుసుకున్నారు కదా.